Hi hello everyone, welcome to rajisworld. నేను మీ రాజేశ్వరి అండి. ముందుగా అందరికీ హ్యాపీ mothersday అండి. ఈరోజు వ్లాగ్ వచ్చేసి mothersday vlog. అలాగే మా అత్తగారింట్లో మా ఆయన మా అత్తగారు ఎలా ఉన్నారు హ్యాపీగా అనేది వీడియో అనమాట.
గట్టిగా
గట్టిగా చెప్పు, గట్టిగా.
Happy mothers day.
ముద్దు పెట్టు, ముద్దు.
సార్ సార్ పెట్టినా.
పెట్టుకోబ్బా పెట్టుకోబ్బా మీ అమ్మ.
మో ఏం మా
హ్యాపీ mothers day. నా కూతురు చెప్పించండి బాగా.
చూశారు కదా, మా ఆయన మా అత్తగారికి mothers day wishes చెప్తూ ఉన్నారు. మా అత్తయ్య హ్యాపీగా ఫీల్ అవుతూ ఉన్నారు. మా పిల్లలైతే మార్నింగే నాకు చెప్పారులేండి, అలా మార్నింగే చెప్పారు. మా ఆయన కూడా మా వాళ్ళమ్మకి చెప్పాలని చెప్పేసి దగ్గరుండి అలా చెప్పిస్తూ ఉన్నారు. మా అత్తయ్య ఏమో సంతోషంగా ఫీల్ అయిపోతూ ఉంది అనమాట. ఈరోజు ఏంటంటే రేపు ఎలక్షన్లు కదండి, ఓటు వేయటానికి అని చెప్పేసి పల్లెకి వచ్చేసాము. వచ్చిన తర్వాత mothers day wishes చెప్పేసేసి మామిడికాయలు తెచ్చుకున్నారండి. ఇంకా నాన్న కూతుర్లు మామిడికాయలు తినటంలో బిజీ అయిపోయారు. 10, 11 ఆ టైంలో అయింది. మా చిన్నపాపేమో వాళ్ళ డాడీ కొద్దిగా కొరికారని చెప్పేసి అలిగేసి వెళ్ళిపోయింది. మా ఆయన వండుకొని టేస్ట్ చూస్తున్నానే, పుల్లగుందో తీయగుందో, బాగుందిరా తిందురా అని పిలిచి మరీ దానికి ఇస్తూ ఉన్నారు. అలా ఇద్దరు మామిడికాయలు తిన్న తర్వాత చెరువు దగ్గరికి వెళ్ళారండి. మా ఊరి వాళ్ళు కొంతమంది చెరువు దగ్గర చేపలు పడుతున్నారని చెరువు దగ్గరికి వెళ్ళారు. ఆయన మా మరిదే అండి. చెరువు దగ్గర వీడియో తీస్తున్నావు నువ్వు అని చెప్పి మా పాపని బెదిరిస్తున్నాడు అనమాట. యూట్యూబ్లో పెడతావు నువ్వు అని చెప్పేసి అంటూ ఉన్నాడు. ఇదంతా మా ఊరు చెరువు అండి. అక్కడ చేపలు పడుతూ ఉంటారు. మా ఊరి వాళ్ళు కొద్దిమంది వచ్చేసి ఇక్కడ చేపలు కాలుస్తూ ఉన్నారు. కట్టెలు పెట్టేసి కాల్చి తర్వాత అక్కడే తింటారు. వీళ్ళంతా మా ఊరి వాళ్ళండి, ఇక్కడ ఉండేవాళ్ళు. మా చిన్న పాప వెళ్ళి వీడియో తీస్తూ ఉంది అనమాట. ఇక్కడ కాల్చి సపరేట్ చేసేసి తింటారంట. మా ఆయనేమో మా పాపని పిలుచుకొని వచ్చాడు. మళ్ళీ మా పాపని రిటర్న్ ఇంటి దగ్గర వదిలేసి మా ఆయన వచ్చి జాయిన్ అయ్యి అందరు కలిసి ఆ చేపల్ని తిన్నాడు. మాకు కొన్ని చేపలు తెచ్చిచ్చాడు. వాటిని మేము ఏంటంటే ఫ్రై చేసామండి. మొన్న జిలేబీ చేపలు తెచ్చుకున్నప్పుడు ఫిష్ కర్రీ వండుకున్నాము. ఇవాళ ఏంటంటే మా ఆయనకి ఫ్రై అంటే చాలా ఇష్టము, అందుకని చెప్పేసి ఫ్రై పెట్టాము. తను వచ్చేసి మా వదిన మా అత్తయ్య అండి. సాయంకాలం అంతా మసాలా పెట్టేసి కాసేపు ఫ్రిడ్జ్లో పెట్టేసేసి తర్వాత ఫ్రై లాగా ఇలా వేస్తున్నాము. కట్టెల పొయ్యి మీద వేస్తున్నామండి. బాగా తొందరగా ఫ్రై అయిపోతాయి, బాగా కాలుతాయి అని చెప్పేసి ఆయిల్ని బాగా మరగనిచ్చి తర్వాత ఫ్రై లాగా చేశాను. సూపర్గా కుదిరిందండి. టేస్ట్ అయితే కనుక చాలా బాగుంది. ఈ ఫ్రై ఎలా చేసుకోవాలో కూడా నేను వీడియో చేశానండి. ఆ వీడియోని రాజీ హోమ్ స్టైల్లో అప్లోడ్ చేశాను. వీడియో లింక్ని ఇస్తాను చూడండి, చాలా బాగుంటాయి. ఇవి వచ్చేసి జిలేబీ చేపలండి. మా చెరువులో అవే పడ్డాయి. అందరము ఊళ్ళో తలా కొన్ని షేర్ చేసుకున్నాము. కొద్దిమంది కర్రీ వండుకున్నారు, కొద్దిమంది ఇలా చేసుకున్నాము. మా ఆయనకి ఇష్టమని నేను ఇలా ఫ్రై చేశానులేండి. ఫ్రై అయితే కనుక సూపర్ కుదిరిందండి. కాస్త నిమ్మకాయ పిండేసుకొని ఆనియన్స్ పెట్టేసుకొని తిన్నామంటే కనుక టేస్ట్ అయితే చాలా బాగుంది అనమాట. ఫిష్ కర్రీ వండుకొని ఉంటే కనుక మాకు తినడానికి 2 రోజులు పట్టేదండి. రేపేంటంటే సోమవారం మేము తినము, ఇంకా కర్రీ వండితే అది వెంటనే అయిపోదు, 2-3 రోజులు ఉంటుంది అని చెప్పేసి ఇలా ఫ్రై లాగా చేసుకున్నాము. ఈ ఫ్రై అయితే తలా 2 పీసెస్ తినంగానే తొందరగా అయిపోతుంది, తిన్నట్లు అనిపిస్తుంది అని చెప్పేసి మేము ఫ్రై చేసుకున్నాము. ఈరోజు సండే కదా, మటన్ చికెన్ 2 తెచ్చుకున్నాము. అది అయిపోవడమే మాకు పెద్ద విషయము, మళ్ళీ ఇది అయిపోవాలంటే అయిపోదు, అలాగే మిగిలిపోతుందని చెప్పేసి ఇలా ఫ్రై లాగా చేసేసుకొని తిన్నాము. చాలా బాగా వచ్చిందండి ఫ్రై అయితే కనుక, బాగా టేస్ట్ అనేది బాగా కుదిరింది. ఇవి కాస్త పెద్ద చేపలే, తలకాయలు తోకలు అనేవి సపరేట్ చేసేసేసి తర్వాత మధ్యలో ఘాట్లు పెట్టి మసాలా పెట్టేసి ఇలా చేసుకున్నాము. మా పెద్ద పాప అయితే కాస్త నిమ్మ జ్యూస్ పిండేసుకొని ఆనియన్ పెట్టేసుకొని తింటూ ఉంది. తినాలంటే చాలా టైం పడుతుంది, ఎందుకంటే లోపల వీటికి ముళ్ళు అనేవి ఎక్కువగా ఉంటాయి. ఒక పీస్ తినడానికి చాలా టైం పడుతుంది. ఇలా బాగా చేసుకున్న తర్వాత అందరం ఒక 2 పీసెస్ తిన్నాం. మా చిన్న పాప తినదులేండి, దానికి చేప అంటే పడదు, తినదు. మేం చేసుకొని తింటేనే అది అరుస్తూ కోపగించుకుంటూ పక్కన పక్కన ఉంటుంది. మా చెంబులు ప్లేట్లు అది తగలదనమాట. తర్వాత అన్నీ నీట్గా కడిగి పెడితే తర్వాత తింటుంది వాటిలో అది. నేను మా అత్తయ్య అలా కూర్చొని తిన్నామండి. టుడే వ్లాగ్ అయితే ఇదే అనమాట, fish fry అలాగే happy mothers day. Once again అందరికీ హ్యాపీ mothers day wishes అండి. మరి మీకు ఈరోజు నేను చేసిన వ్లాగ్ వీడియో నచ్చినట్లయితే మరికొన్ని ఇలాంటి వ్లాగ్ వీడియోస్ కోసం వెంటనే మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Please support my channel.